చె నియోజకవర్గంలో ఉండడం మనందరూ అదృష్టం ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు ఏ నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్ గా ఉంటారంటే ఫస్ట్ నేను కోరుతుందని చెన్నూరు నియోజకవర్గం ఎందుకంటే

మంచి కార్యక్రమలలో చేర్చాలని వారి ద్వారా ఇంకొకటి పొడి స్పెషల్ గా రావాలని ఆ బలవంతులను కోరుకుంటున్నా వారికి ఆ అవకాశం అందించాలని ఏలవండి వారు రావాలి వారు వచ్చినట్టయితే ఈ యొక్క వతానికి ఇంకా మంచి వేళ జరుగుతుందని ఉద్దేశంతోనే